ప్రియమైన దేవుని వారులారా, మీరు బాగా గమనించగలిగితే ఆ రోజు ఈ జబ్బు పాత నిబంధనలో ఎవరికి ఉంది? ఇశ్రాయేలీలకు ఉంది. అర్థమైంది కదండి, ఇశ్రాయేలీలకు ఉంది. ఇప్పుడు ఇశ్రాయేల్ అందరూ ఎవరిని ఫాలో అవుతున్నారు? దేవుణ్ణా, దేవుని ఆజ్ఞలనా? కాదు అని ఒకటి అర్థమైపోయింది. ఎవరిని ఫాలో అవుతున్నారు? మానవులు కల్పించినటువంటి పద్ధతులు, ఆచారాలు ఆచారాలు ఇది ఆచారం అంతే, ఆచారాల్ని కొనసాగిస్తూనే ఉన్నారు. ఇక క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత, ప్రభులు వారు వచ్చిన తర్వాత క్రొత్త నిబంధన ఒక చట్టాన్ని చేశాడు. కొత్త చట్టాన్ని ఒక చట్టాన్ని చేశాడు. ఏంటి ఆ చట్టము? ఆ చట్టము అమలు చేసిన తర్వాత క్రీస్తు సంఘములో ఏం జరుగుతుందో ఒకసారి మన బైబిల్లోకి వెళ్దాం. పాత నిబంధనలో ఏం జరిగిందో అన్నది మనకు అర్థమైపోయింది, ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పటి వరకు విన్నటువంటి ఆలోచనలు బట్టి పాత నిబంధనలో ఇశ్రాయేలు యూదులు ఇస్రాయేలీలు యూదులు ఎవరిని ఫాలో అవ్వారండి? పెద్దలను ఫాలో అయ్యారు. ఆచారాలను ఫాలో అయినట్టుగా మనకి క్లియర్గా అర్థమవుతుంది. దానికి కొంతసేపు పక్కన పెట్టాడు. క్రొత్త నిబంధనలకు వచ్చిన తర్వాత యేసు ప్రభు వచ్చాడుగా, ప్రభులు వారు వచ్చాడు, మీ అందరికీ తెలియదేం కాదుగా. యేసు ప్రభులు వారు వచ్చిన తర్వాత కొత్త చట్టాన్ని చేశాడు, అదే కొత్త నిబంధన. కొత్త నిబంధనలు రండి ఒకసారి. తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక పౌలు గారు, తిమోతి గారికి రాసినటువంటి రెండవ పత్రిక పౌలు గారు, తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయం, నాలుగవ అధ్యాయం మూడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. నాలుగవ అధ్యాయము మూడవ వచనం బాగా చూడాలి మీరు.
ఎందుకనగా జనులు హితబోధన సహింపక
ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై.
దురద చెవులు గలవారై
ఏం చెప్తుందండి బైబిల్?
స్వకీయ
జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొనిరి.
తమ స్వకీయ దురా
పోగులు గుట్టలు చేసుకున్నారంట. ఏం ఏమర్థమవుతుంది మీకు? జనులు హితబోధను సహింపక. హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ, స్వచ్ఛమైన బోధ. స్వచ్ఛమైన బోధను సహింపరంటే బాబు, స్వచ్ఛమైన బోధ, ఆరోగ్యకరమైన బోధను సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకున్నారంట. కొత్త నిబంధనకు వచ్చాయి. నాలుగో వచనం, నాలుగో వచనం పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక, సత్యమంటే వాక్యం, వాక్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును అని అన్నాడు చూడండి తిమోతి. సత్యానికి వాక్యానికి చెవివరిళ్ళు కల్పనా కథల వైపుకు తిరుగు కాలము వచ్చుచున్నది. కల్పనా కథల వైపుకు తిరుగుతారంట. అంటే బోధ చేయరా, సత్యం చెప్పరా, వాక్యం చెప్పరా, ఏం చెప్తారు మరి?
కథలు చెప్తారంట. ఆ కాలం వచ్చుద్ది అన్నాడు. ఎవడు వచ్చిందా రాలేదండి? తిమోతి గారికి చెప్పాడు. ఆ కాలం వచ్చిందా లేదా? వచ్చింది. ఈ రోజు మందిరాల్లో కథలు తప్ప ఇంక వేరే ఉద్దేశాలే లేవు. చాలా మందిరాల్లో ఒకరోజు ఒక కథ చెప్తాడు, ఆ కథ ఆ రోజు ప్రసంగం. మీకు తెలుసామండి ఈ విషయాలు? తిమోతి గారికి అదే చెప్తున్నాడు, తిమోతి జాగ్రత్త, తిమోతి జాగ్రత్త. ఏం ఏం చెప్తున్నాడు? జాగ్రత్త, సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపుకు తిరుగుతారు, దేవుని వాక్యము లేదిక, దేవుని వాక్యం ఉండదు. లేదు ఈరోజు ప్రారంభం నుంచి ముగింపు వరకు దేవుని వాక్యం మాట్లాడరు. ఈరోజు సంఘాల్లో దేవుని వాక్యం ఉండదని బైబిల్ ఆ రోజే చెప్పేసింది. మరి ఏముంటది? కథలు, కథలు అనగనగనగనగనగనగన అన్నట్టుగా కథలు ఉంటాయంట, కథలు ఉంటాయి. కల్పనా కథలు వైపుకు తిరుగు కాలము వచ్చును. తిమోతి జాగ్రత్తగా ఉండు, వచ్చును. వారికి అనుకూలంగా ఉంటేనే ఉంచుతారు, లేకపోతే తీసేస్తారు. అదే చెప్తున్నాడు చూడండి. వారికి అనుకూలంగా బోధకులను పోగు చేసుకున్నారు, అంతే కదండి. వారికి అనుకూలమైన బోధకులు పోగు చేసుకున్నారు. వాళ్ళకి నచ్చకపోతే తీసేస్తారు, ఈ సంస్థలోంచి బయటకు గెంటేస్తారు నిన్ను, అంతే. మరి ఆ సంస్థలో నువ్వు ఉండాలంటే ఏం చేయాలి? కల్పనా కథలు చెప్పాలి. వాక్యం చెప్ప చెప్పలేవా? వాక్యం ఉండదు ఇక, వాక్యం ఉండదు. కథలు చెప్తే చాలు, సేవకుడు అయిపోవచ్చు. కథలు ఏముందండి బాబు, ఎన్ని కథలైనా చెప్పి పడేయచ్చండి. వాక్యం చెప్పమను, కథలేముందండి, ఎవరైనా చెప్పేస్తారు కథలు. కొంగబావ కథ, పిల్లుల కథ, ఏమండి ఎన్ని కథలైనా చెప్పేయచ్చు. వాక్యం చెప్పాలి, కానీ వాక్యం చెప్పరంట. బైబిల్ ఎంత చక్కగా ఉంది చూడండి. వాక్యం చెప్పరంట, వాక్యం చెప్పరంట. మరి వాక్యం చెప్పుకోకుండా మరి దేనికోసం వచ్చి కథలు చెప్తున్నారు? మళ్ళీ మనం పేతురు గారిని అడగాలి, పేతురు గారిని అడగాలి. బాగా గమనించాలి మీరు. పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక, పేతురు గారు రాసినటువంటి కొత్త నిబంధనకు వచ్చిన పరిస్థితులు ఎలా మారిపోతున్నాయి చూడండి. పేతురు గారు రాసినటువంటి రెండవ పత్రిక మూడవ వచనం, రెండవ అధ్యాయం మూడవ వచనం.
వారు అధిక లోభులై
వారు అధిక లోభులై, వారు వారు అధిక లోభులై.
కల్పన చెప్పుచు
అధిక లోభులంటే అంటే లోభం, అధిక లోభులంటే అధిక లోభి అంటే ధనాపేక్షకులను రాసుకోండి బ్రాకెట్లు అక్కడ. అధిక లోభులు అంటే ఎవరు వీళ్ళు? ధనాపేక్షకులు. అధిక లోభులు అంటే ధనాపేక్షకులని అర్థం. అంటే అధిక లోభులు అంటే ధనాపేక్ష కలిగి వారు ఏం చేస్తారంట? కల్పనా వాక్యములు చెప్పుచు. ఏ తిమోతి గారికి కూడా పౌలు గారు అదే ఎందుకు రాశాడు, పేతురు గారు కూడా అదే రాస్తున్నాడు చూడండి. కల్పనా కథల వైపు కల్పనా వాక్యములు చెప్పుచు. కథే, కానీ దాన్ని ఏం చెప్తున్నాడు? వాక్యం అని చెప్తున్నాడు, వాక్యం అని చెప్తున్నాడు. మీకు బల్బులు వెలగాలి, బల్బులు వెలగాలి. మీరు జీరో క్యాండిల్ బల్బులు మీకు తొందరగా వెలగవు.
అర్థమవుతుందా మీకు? మీ బైబిల్ చూస్తే తొందరగా వెలుగుతుంది మీకు. కల్పన లోబులై అంటే ధనాపేక్షకులై కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకొందురు. మీ వలన లాభము సంపాదించుకొందురు. బాగా వినాలి మీరు. వాక్యం అంటే బాబు చూడాలి మీరు. కల్పనా కథలు చెప్పి ప్రజల వలన అధిక లోబులై అంటే ధనాపేక్షకులై ధనం సంపాదించుకోవాలన్న దురుద్దేశముతో నిండుకొని ధనాపేక్షకులై చెప్పేవారి గురించి చెప్తున్నాడు ఇక్కడ. చెప్పేవారి గురించి చెప్తున్నాడు. వారికి కావాల్సిందేంటి? ధనం. వారికి కావాల్సిందేంటి? లాభం. వారికి కావాల్సిందేంటి? ఆస్తి సంపాదన. ఆత్మలు సంపాదన వాళ్ళకి వద్దు. రోజు ఆత్మల సంపాదన ఎక్కడుందండి? ఆస్తుల సంపాదనే కానీ అధిక లోబులై బయలుదేరారంట. బైబిల్ అని చక్కగా చెప్తుంది చూడండి. ఏమండి బాగా గమనించాలి. ఆత్మల సంపాదన లేదు ఈరోజు. ఈరోజు ఆత్మల సంపాదన లేదు. ఓన్లీ ఏ సంపాదన? ఆస్తుల సంపాదనే. కాదని ఎవరైనా అనగలరండి మీరు చెప్పండి. బైబిల్ పట్టుకుని బైబిల్ పట్టుకుని చెప్పాలన్నమాట. ఆత్మలు సంపాదించేవాడు ఆలోచన వేరుంటది. ఏమండి ఆస్తులు సంపాదించాలన్న వాడి ఆలోచన వేరుంటది. ఆత్మలు సంపాదించిన వాడి మాటలు వేరుంటాయి. ఆస్తులు సంపాదించిన వాడి మాటలు వేరుంటాయి. మీరు పసిగట్టలేవన్నీ. ఏమండి గొర్రెలు ఏమైనా అయినాయి అనుకోండి, ఏమైతే ఏంటని ఏమండి గొర్రెలు కాపరి ఏమన్నా అంటాడండి? గొర్రెలు కాసుకున్నవాడి దగ్గరికి వెళ్ళి నీ గొర్రె ఎటో పోయిందంటే ఏ పోతే పోయింది అంటాడండి? ఏమండి అంటాడండి? అనడు కదా. బాధ్యతగా ఎటు పోయిందని ఎతుకుతూ ఆ గొర్రెను పట్టుకొచ్చుకుంటాడు. ఏమంటే బాధ్యత అంటాడు, రెస్పాన్సిబిలిటీ, రెస్పాన్సిబిలిటీ. అలాగే పిల్లలు ఏమై ఏమైతే ఏంటని చెప్పేసి తండ్రి ఏమన్నా అంటాడండి? మీ పిల్లల్ని ఏదో ఇబ్బంది పెడుతున్నారు అక్కడ రోడ్డు మీద చూసి ఎవరో కట్టేసి కొడుతున్నాడు, పోయిన కొడతా ఉంటారులేండి అంటాడా? నేను అంటాడండి? పశువులు కాసేటటువంటి వాడు పశువు ఎటైనా వెళ్ళిపోయిందంటేనే ఆ పశువు గురించి విలవల్లాడిపోతూ ఉంటాడు. అలాగే పిల్లల గురించి ఒక తండ్రి బాధపడుతూ ఉంటాడు. ఏమండి రోగి ఏమైనా ఏమైతే ఏంటి అనుకుంటాడండి డాక్టర్? రోగి వచ్చాడండి, ఏమైతే ఏంటి పోదు, చచ్చి చేస్తాడు, బతికితే బతుకుతాడు, పడేయండి అంటాడండి. ఎంత బాధ్యతగా ముందు ఆ స్ట్రెంచర్ మీద తీసుకుని వెళ్ళి చక్కగా చూసి అసలు ఏంటి కండిషన్, ఏంటి ఏంటి అసలు ఏం జరుగుతోంది, బాడీలో కండిషన్ ఏంటని రిపోర్ట్ ఇస్తాడా లేదండి? కానీ ఎవరు ఏం వదిలట్లేదు, బాధ్యత కనిపిస్తుంది, బాధ్యతగా కాపాడటానికే చూస్తున్నారు. కానీ దీన్ని బట్టి మనం ఆలోచించగలిగితే కాపరికి ఏముండాలి? బాధ్యత కలిగి ఉండాలి. దేని పట్ల? ఆత్మల పట్ల. ఆత్మల పట్ల బాధ్యత పక్కన పెట్టి దేని పట్ల బాధ్యత పెరిగింది వీళ్ళకి? చూసారండి? ఆ సంపాదన కోసము ఏం చెప్తున్నాడు? కల్పనా వాక్యములు చెప్పొచ్చు అధిక లోబులై.
చూసారా ఏమి నేర్పించారు? ఆ రోజు ధర్మశాస్త్రం వాళ్ళు నేర్పించుకోకుండా చేతులు కడుక్కోమన్నారు. ఈ రోజు వాక్యాన్ని నేర్పించుకోకుండా వీళ్ళు ఆస్తులు సంపాదించుకుంటున్నారు. నీ ఆత్మను రక్షించేటటువంటి మాటలు ఈరోజు ఎక్కడున్నాయి? అన్ని కథలే కదండి. ఏ ఛానల్ ఓపెన్ చేయి అన్ని కథలే, పిట్ట కథలు, అన్ని కథలే నడుస్తున్నాయి. క్రైస్తవులు చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రియమైన దేవుని వారులారా. ఇంకా మొదటి వచనం, మొదటి వచనం
మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి.
మరియు మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజల్లో ఉండిరి, అటువలనే మీలోను మీలోను అబద్ధ బోధకులుందురు.
అటువలనే మీలోనూ అబద్ధ
అంటే అబద్ధ ప్రవక్తలు, అబద్ధ యాజకులు ఏమైనా ఆనాటి ఇశ్రాయేల్లో పూర్వం ఉన్నారు కనుకనే పద్ధతులు కల్పించారు. అదే పద్ధతులు ఇప్పుడు వీళ్ళు వచ్చి ఏం చెప్తున్నారు? కల్పనా కథలు చెప్తున్నారు, కల్పనా కథలు చెప్తున్నారు, కల్పనా కథలు చెప్తున్నారు. చూడండి, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి కడుపు నింపుకోవటం కోసం, సంపాదించుకోవటం కోసం వచ్చారు తప్ప మ్యాక్సిమము ఆత్మలను రక్షించాలన్న ఆలోచన ఎవరికీ కలగట్లేదు. మీరు గమనించాలి. మానవ విధులే విధులను బట్టి నడిపిస్తున్నారు, బాగా గమనించాలి. మొదటి వచ్చిన అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు, అబద్ధ బోధకులుందురు.
మీరు
మీరు ఏం చేస్తారంట చదవండి మీరు.
తమను కొనిన ప్రభువును కూడా విసర్జించుచు
ఏమండి, తమ్మును కొనిన ప్రభువుని కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము కలుగ చేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు, రహస్యముగా బోధించుదురు.
తమకు తామే శీఘ్రము నాశనకరముగు.
బాగా గమనించాలి. వారు నియమించుకున్న ఆచారాల కోసము, వారు నియమించుకున్న పద్ధతుల కోసము యేసు ప్రభువుని కూడా పక్కన పెట్టి, యేసు ప్రభు అంటే వాక్యం, వాక్యాన్ని కూడా పక్కన పెట్టి మనల్ని నాశనానికి ఈడ్చుకుని పోతున్నారంట. జాగ్రత్త. ఎక్కడ తీసుకెళ్తున్నారంట? నాశనానికి వీడ్చుకుపోతున్నారంట, ఈడ్చుకుపోతున్నారండి బాబు, నాశనానికి ఈడ్చుకుపోతున్నారు. దేన్ని? వాక్యాన్ని పక్కన పెట్టి విధులను ముందుకు తీసుకొచ్చి, ఆచారాలను ముందుకు తీసుకొచ్చి, ఎన్నో ఆచారాలు, ఎన్నో పద్ధతులు ముందుకు తీసుకొచ్చి ఏమండి ఆ టోటల్గా దేవుని ఆజ్ఞలు పక్కన పెట్టేసేసారు. టోటల్గా దేవుని ఆజ్ఞలు పక్కన పెట్టేశారు. దేవుని విధులు ఇశ్రాయేలు పాత నిబంధనలో పాటించలేదు. టోటల్గా మనం ఆలోచన చేస్తే క్రొత్త నిబంధనలో కూడా చాలా మంది దేవుని విధులను పాటించలేదు, దేవుని విధులను పాటించలేదు, దేవుని విధులను విడిచిపెట్టారు. మానవ విధులను, మానవ విధులంటే మానవ విధులంటే కల్పించినటువంటి విధులు, కల్పించినటువంటి విధులు, కల్పించినటువంటి విధులు ఏదంటే అవే ఆచారాలు, అవే ఆచారాలు. ఈ ఆచారాలు ముందుంటాయండి బాబు. ఏదైనా ఒక అకేషన్ జరుగుతుందంటే ఆచారం. దేవుడి వాక్యం లేదా? లేదు.
మీరు బాగా గమనించాలి, ఈ ఆచారాలు ఎలా ఉంటాయండి. ఎక్కడో ఒక వ్యక్తి చనిపోయిన చోటకి మీరు వెళ్ళి బాగా పరిశీలించండి. చనిపోయిన దగ్గర నుంచి సమాధిలో పెట్టేంత వరకు, మట్టి కప్పేంత వరకు కూడా ఎన్ని ఆచారాలు ఒక బుక్ మీద రాసుకోవచ్చు, మీరు చూసుకోండి. అవి బైబిల్లో ఉన్నాయా? రే దిండు పెట్టండి రా, తలకాయ మళ్ళీ అటు ఇటు అవుతుంది. ఆ మట్టి అయిపోయేదానికి దిండు పెడితే ఏంటి, పెట్టకపోతే ఏంటి? ఏంటి మీకు అర్థమైందా? అంటే మీకు కోపం బాధ అనిపించిందేమో. ఏంటి అర్థమైంది? ఈ ఆచారం కాదండి. బైబిల్లో ఏమైనా ఉన్నాయా నీకు? ఆత్మల సంపాదన, ఆత్మల సంపాదన ఏమి లేదు, ఆత్మల రక్షణ సంపాదన ఏమి లేదు. ఈ ఆచారాలు ఆచారాలు అయిపోయిందండి బాబు. అన్ని అన్ని ఆచారాలే. చావు దగ్గర ఆచారాలు, వివాహాల దగ్గర ఆచారాలు, బర్త్డే దగ్గర ఆచారాలు, అన్ని ఆచారాలే. మరి వాక్యం సంగతి ఏంటి? నిన్ను రక్షించేది ఆచారాలా ఏమంటే వాక్యమా, దేవుని ఆజ్ఞలా? బాగా ఆలోచించాలి ప్రియమైన దేవుని వార్ల, బాగా ఆలోచించాలి. ఏమండి, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ఆచారం, అంతే కదండి. ఈరోజు అలాగే ఉంది చూడండి, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క ఆచారం, ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క పద్ధతి. ఒక్కొక్క సంఘంలో ఒక్కొక్కడు కూర్చుని ఆరాధన చేస్తాడు, ఒక్కొక్క సంఘంలో చేతులెత్తి ఆరాధన చేస్తాడు. బైబిల్లో ఏ ఆరాధన చెప్పాడు? ఎన్ని ఆరాధనలు ఉన్నాయి? గతించిన మాసంలో మీరు విన్నారు. ఎన్నో పద్ధతులు, ఎన్నో పద్ధతులు, ఒక్కొక్క విధులు వచ్చేసినాయి అండి బాబు. ఒక్కో సంఘానికి ఒక్కొక్క రూల్. ఏమండి, అందరూ ఒక బాటలోనే ప్రయాణిస్తున్నారు కదండి. అందరిలోనూ ఒక విశ్వాసం ఉండాలి. ఎందుకంటే అందరికీ ప్రభు ఒక్కడే కాబట్టి, అంతే కదండి. అందరికీ ప్రభు ఒక్కడే కాబట్టి అందరూ ఒకే మార్గంలోనే వెళ్ళాలి. అందరికీ పరలోకం ఒక్కటే కదండి. అందరూ ఒక మార్గంలోనే వెళ్ళిపోవాలి. అందరికీ ఒక గ్రంథమే ఉందా? రెండు మూడు గ్రంథాలు ఏమైనా ఇచ్చాడా? క్రైస్తవులు ఎవరిని చూపించినా కూడా ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్న గ్రంథమే చూపిస్తారు కదండి. అందరికీ ఒక గ్రంథమే, అందరూ ఒక రక్తమే తాగుతున్నారు, యేసు ప్రభు రక్తమే తాగుతున్నారు, అందరూ ఒక శరీరమే తింటున్నారు, ఏమిటి తింటున్నారు. కానీ అందరూ వాక్య ప్రకారంగా లేరు. మళ్ళీ పాయింట్ మీరు క్యాచ్ చేయాలి. అందరూ ఒక ఒక వాక్య ప్రకారంగా మాత్రమే ఎవరు లేవు. ఎవరి పద్ధతులు వాళ్ళు వచ్చేసింది చూడండి, ఎవరి పద్ధతులు వాళ్ళు వచ్చేసినాయి. ఒకళ్ళు చప్పట్లు కొట్టకూడదు అంటాడు, ఏమండి, ఒకడు స్త్రీ బోధించకూడదు అంటాడు, అసలు సంఘంలో స్త్రీ బోధించకూడదు అంటాడు. ఎక్కడుంది బైబిల్? ఇవన్నీ పరిశీలన ఏమి లేదా? పరిశీలన ఏమి లేదా అండి? ఒకడు కోతకాల పండుగ అంటాడు. కోతకాల పండుగ ఇశ్రాయేలుకి ఇచ్చాడు. ఆ పండుగను ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నాం మళ్ళీ ఇక్కడికి? ఏమంటే అర్థమవుతుందండి మీకు ఈ విషయాలన్నీ? కోతకాలపు పండుగ కొత్త నిబంధనలో ఎక్కడుంది? అది పాత నిబంధనలోనే ఉంది. అది మారిపోయింది, నిబంధన మారింది. నిబంధన మారిందన్న సంగతి నీకు తెలియకుండా ఇంకా అదే కంటిన్యూ అవుతున్నావేమో నువ్వు బాగా గమనించాలి. మానవ విధులను పాటిస్తే మనము పరలోకము పోము. రాసుకోవచ్చు మీరు. మానవ విధులను పాటిస్తే నీవు పరలోకము పోవు. దేవుని విధులను పాటిస్తేనే నీవు పరలోకం వెళతావు. ఈ రోజు నుంచి మానవ విధులను పాటించాల్సిన అవసరము, ఒకవేళ పాటిస్తే ఏం జరుగుతుందో మీరు బైబిల్లో చూడాలి. ఇంకా ఒకవేళ కొనసాగుతున్నావేమో కొనసాగుతున్నావేమో బాగా ఆలోచించి. మానవులు చాలా పెట్టారండి బాబు.
చాలా పెట్టారు. ఏ ఎవ్రీ ప్రతి సంవత్సరము క్రొత్త సంవత్సరంలో అందరూ కొత్త సంవత్సరంలో పండుగ చేసుకోమని చెప్పేసి ఒక డేట్ పెట్టుకుని ఆ రోజు భోజనాలు పెట్టేసుకోమని చెప్పి ఏమన్నా, ఆ రోజు రికార్డు డాన్సులు పెట్టమని చెప్పి ఏమన్నా చెప్పిందండి బైబిల్ న్యూ ఇయర్కి? చెప్పండి. ఆ రోజు ఒక డ్రామానా ఒక అకేషన్గా పెట్టుకుని డ్రామా ఏమని ఏమన్నా చెప్పిందా? ఇంటింటికి ఒక ఐదు వందలు పోగు చేయమని ఏమన్నా చెప్పిందా? ఈ విధులన్నీ ఎవరు పెట్టారు మరి? నీకు నచ్చితే పెట్టు, పెట్టకపోతే పెట్టగాదు. మేము తినే భోజనమేగా, ఇక్కడ తినే భోజనం అక్కడ తిన్న పెద్ద విషయం ఏమి లేదే. ఇవన్నీ పెట్టింది ఎవరు? పెద్దలు. నిజమా కాదండి? మళ్ళీ దీనికి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేంత వరకు ఈ పోగు చేసిన డబ్బులు లెక్కలు తేనవే తేలవు. బైబిల్ అలాగే ఉందా? పోగు చేయటం ఎందుకు, మింగటం ఎందుకు, దాన్ని వెనకేసుకోవటం ఎందుకు, దానికి లెక్కలు చెప్పలేక కింద మీద అవ్వటం ఎందుకు, ఎక్కడో వచ్చి పుస్తులు తాడు అమ్మి మళ్ళీ కట్టడం ఎందుకు, గొడవలు ఎందుకు, పోలీస్ స్టేషన్లు ఎక్కటం ఎందుకు, ఆరాధనలు పోలీసు పోలీసుల ముందు సమక్షంలో జరిగించడం ఎందుకు? ఏం జరుగుతుందండి సంఘాల్లో? ఒక సంఘంలో అల్లు అల్లులు చెప్పాలంటాడు, ఒక సంఘంలో అల్లులు చెప్పొద్దన్నాడు. ఏది నిజం? ఒక సంఘంలో చేతులు ఎత్తమంటాడు, ఒక సంఘంలో చేతులు ఎత్తాల్సిన అవసరం లేదంటాడు. ఏది నిజం? ఆలోచించారండి ఇవన్నీ? బైబిల్ ఇవన్నీ ఆలోచించకపోతే రేపు నష్టపోయేది మీరే. ఏది నిజం అండి? ఏదో ఒక నిజం ఉండే ఉంటుంది కదండి. నిజం లేకుండా ఎందుకంటే బైబిల్లో చక్కగా క్లియర్గా మనకి విషయాలన్నీ తెలియచేసాడు. బాగా ఆలోచిద్దాం ప్రేమైన దేవుని వారలారా. ఇవన్నీ మనం తెలుసుకోవాలి, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. మానవ విధులను పాటిస్తే మనం ఎక్కడికి వెళ్ళము? పరలోకం పోవు రాసుకోవచ్చు. ఏంటంటే ఇంత కరెక్ట్గా ఇంత మరీ కరాఖండిగా చెప్తున్నాడు అంటారా? బైబిల్లో ఆధారం లేకుండా బైబిల్ పాఠశాల మాట్లాడదు. మీరు మిగతా సేవకుల దగ్గర ఆధారం లేకుండా నోరు ఉంది కదా అని మైక్ ఉంది కదా అని ఇష్టం వచ్చిన మాట్లాడతారు. కానీ మేము అలా మాట్లాడే రైట్స్ మాకు లేవండి. ఆధారం ఉంటేనే మాట్లాడతాం. కల్పనా కథలు చెప్పొద్దని బైబిల్ చెప్పింది. ఎవరైనా కథ చెప్తుంటే కథలు చెప్తావేంది నువ్వు, వాక్యం చెప్పు అనగలరా మీరు? మీకు కథలు కూడా ఇష్టంగా ఉంటాయి కదా, ఎందుకంటే ఏ చెవులు ఉన్నాయి మీకు? దొర చెవులు ఉన్నాయి, మీకు కథలే కావాలి, వాక్యం వద్దు. నిజాలు ఇవన్నీ. మీరు పరలోకం వెళ్ళాలి అని నువ్వు అనుకుంటున్నావా? అయితే నువ్వు ఏ విధులను పాటించాలి? మానవ విధులను ఒకవేళ నువ్వు పాటిస్తే మాత్రం నువ్వు పొరపాటుగా కూడా ఎక్కడికి వెళ్ళలేవు. ఈ రెఫరెన్స్లు మీరు చూస్తారు, మీకు ఇప్పుడు మీకు అర్థమైపోద్ది. కొన్ని రూల్స్ ఉంటాయండి బాబు అసలు బైబిల్ దగ్గర తేలిపోవాల్సింది తేలిపోవాల్సిందండి. ఈ విధులు ఎందుకు పనికిరావు, ఈ విధులు ఈ విధులు ఎందుకు పనికిరావు మీరు అనుకుంటున్నారేమో. ఒకవేళ మీరు ఇంకా మీరు ఆ విధులను మీరు పాటించాలి అని ఒకవేళ మీరు అనుకుంటే ఈ ఈ విషయాలన్నీ మీరు జాగ్రత్తగా వినాలి. మేము బైబిల్ ఒకసారి ఓపెన్ చేయండి.